యుద్ధభూమిలో ఆపరేషన్ సింధూర్తో చావు దెబ్బతిన్న పాకిస్తాన్ ఇప్పుడు క్రికెట్ రణరంగంలో ఆపరేషన్ తిలక్తో నేల కరుచుకుంది. తెలుగోడు దింపిన మిసైల్స్ కు పాపం పాకిస్తాన్ కు కోలుకోలేని దెబ్బ తగిలింది. విజయమే తమ వంతు అని మురిసిన పాక్కు తెలుగోడు తిలక్ వర్మ ప్రభావాన్ని మిగిల్చి పదేళ్ల పాటు తలుచుకుని తలుచుకుని ఏడ్చేలా చేశాడు. ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు ఫైనల్లో భారత్ విజయ విహారం తర్వాత సోషల్ మీడియాలో ఆపరేషన్ తిలక్ తెగ వైరల్ అవుతోంది. దుబాయ్ వేదికగా జరిగిన ఉత్కంఠభరిత పోరులో తిలక్ వర్మ సింగిల్ హ్యాండ్తో మ్యాచ్ని గెలిపించాడు. ఆరంభంలోనే వికెట్లు కోల్పోయిన భారత్ను విజయ తీరాలకు చేర్చాడు. దాంతో ఖచ్చితంగా ఇది పాకిస్తాన్పై జరిగిన ఆపరేషన్ తిలక్కే అంటూ నెటిజన్లు పోస్టులు చేస్తున్నారు. నిజానికి ఫైనల్లో పాక్ భారీ స్కోర్ చేస్తుందనిపించింది. ఓపెనర్లు సాహిబ్జాదా ఫర్హాన్, ఫఖర్ జమాన్ తొలి వికెట్కు ఎనభై నాలుగు పరుగుల భారీ భాగస్వామ్యం నెలకొల్పారు. సయూమ్ అయూబ్ ఎప్పుడైతే అవుట్ అయ్యాడో పాక్ పతనం అప్పటి నుంచి మొదలైంది. నూట పదమూడు పరుగుల వద్ద రెండో వికెట్ కోల్పోయిన పాక్ కేవలం ముప్పై మూడు పరుగులకే మిగతా వికెట్లన్నీ కోల్పోయింది. ఆఖరి తొమ్మిది వికెట్లు కూడా కేవలం ముప్పై మూడు పరుగులకే కోల్పోయి పంతొమ్మిది పాయింట్ ఒకటి ఓవర్లో నూట నలభై ఆరు పరుగులకు ఆలౌట్ అయింది. కుల్దీప్ యాదవ్ నాలుగు వికెట్లు తీసి పాక్ వెన్ను విరవగా వరుణ్ చక్రవర్తి, అక్షర్, బుమ్రా తలో వికెట్లు పడగొట్టారు. ఈజీ టార్గెట్తో బరిలోకి దిగిన భారత్ ఆరంభంలోనే అభిషేక్ శర్మ, సూర్య, శుభ్మన్ గిల్ వికెట్లు కోల్పోయింది. దాంతో ఇరవై పరుగులతో మూడు వికెట్లు కోల్పోయిన భారత్ను తిలక్ వర్మ ఆదుకున్నాడు. సంజు శాంసన్తో కలిసి ఇన్నింగ్స్కు ముందుకు తీసుకెళ్లిన తిలక్ ఆ తర్వాత శివం దూబేతో విజయానికి దగ్గరగా తీసుకొచ్చాడు. ఆఖర్లో సిక్సర్లు బాది భారత్కు చరిత్రలో నిలిచిపోయే విజయాన్ని అందించాడు. యాభై మూడు బంతుల్లో మూడు ఫోర్లు, నాలుగు సిక్సర్లతో అరవై తొమ్మిది పరుగులతో నాటౌట్గా నిలిచి ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు. తిలక్ వర్మ ఆడిన తీరుకు ప్రతి ఒక్కరూ సాహో అంటున్నారు. అప్పటి వరకు నిశ్శబ్దం వహించిన తిలక్ వర్మ భారత్ గెలవగానే భారీ సెలబ్రేషన్స్ చేశాడు. తనలో దాగి ఉన్న అగ్ని పర్వతాన్ని బద్దలు కొట్టేలా గట్టిగా అరుస్తూ సెలబ్రేషన్స్ చేశాడు. కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ సలాం కొట్టి తిలక్ను భుజాలపైకి ఎత్తుకున్నాడు. కోచ్ గౌతమ్ గంభీర్ హక్ చేసుకుని మరీ ఈ విజయాన్ని తిలక్కు అంకితమిచ్చాడు.